Welcome to Vision five T V. Bollywood super star Salman Khan సినిమాలు ఇప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద అంతగా ఆడడం లేదు. వరుసగా సల్మాన్ చిత్రాలు బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొడుతున్నాయి. పైగా విపరీతమైన ట్రోలింగ్ను ఎదుర్కొంటుంది. రాధే, కిసికా భాయ్ కిసికా జాన్ సినిమాలో అయితే సోషల్ మీడియాలో దారుణమైన విమర్శలు ఎదుర్కొంది. సల్మాన్ లుక్స్, స్టెప్పులు, యాక్టింగ్ ఇలా ప్రతి ఒక్కటి ట్రోలింగ్ గురవుతుంది. సల్మాన్ దెబ్బకు ఆడియన్స్ భయపడే స్థితిలోకి వెళ్ళిపోయారు. సల్మాన్ ఇప్పుడు చాలా టైం తీసుకుంటున్నాడంట, ఆచితూచి ప్రాజెక్టులను ఎంచుకుంటున్నాడంట. అయితే ఒక్కసారి సల్మాన్ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే ఐదారు వందలు ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో సల్మాన్ సికిందర్ అనే సినిమాను చేస్తున్నాడంట. ఇక ఈ మూవీ మీద అందరూ ఆశలు పెట్టుకున్నారు. మరి ఈ మూవీతో సౌత్ నార్త్లో సల్మాన్ తన సత్తా చాటుతాడా లేదా అన్నది చూడాలి. మరి ఇదిలా ఉంటే సల్మాన్ హెల్త్ గురించి ఇప్పుడు న్యూస్ వైరల్ అవుతుంది. హమ్ సాత్ సాత్ హైనా అనే మూవీ రీయూనియన్ జరిగిందంట. ఈ ఈవెంట్కు సల్మాన్ ఖాన్ వెళ్ళాడు. ఇక తనకు బాగా లేకపోయినా సల్మాన్ వెళ్ళాడంట. సోఫా నుంచి లేచి నిలబడేందుకు కూడా సల్మాన్ చాలా కష్టపడ్డాడంట. ఈ వీడియోలు చూసి అభిమానులు తెగ ఆందోళన చెందుతున్నారు. కొందరు అయితే సల్మాన్ పరిస్థితి తెలియకుండా ట్రోలింగ్ చేస్తున్నారు. సల్మాన్ ఖాన్ లేచి నిల్చునేందుకు కష్టపడుతున్న వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. సల్మాన్ కు రిబ్స్ లో గాయాలయ్యాయని, సర్జరీ జరిగిందని, అందుకే ఇలా అయిపోయాడని అనుకుంటున్నారు. అసలు విషయం తెలియకుండా ఎలా ట్రోల్ చేస్తారంటూ సల్మాన్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. త్వరలో కోలుకోవాలని అంటూ సల్మాన్ ఫ్యాన్స్ ప్రార్థిస్తున్నారు. సల్మాన్ చివరగా అంటే టైగర్ త్రీ సినిమాతో ఆడియన్స్ను మెప్పించేందుకు వచ్చాడు. కానీ అది కూడా అంతగా ఆకట్టుకోలేకపోయి బాక్స్ ఆఫీస్ వద్ద చితకలు పడిపోయింది.